మాట్లాడడం ఎక్కడిది నీ కథ ఇంకా ముందు నువ్వేం చేసినవో నువ్వు మంత్రిగా మంత్రిగా ఉండి ఉండి నువ్వు నువ్వు ఏం చేసినవో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్ తెప్పించుకొని ఏం చేసినవో మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక ఇక్కడ నుండి మొదలవుతుంది నీ సంగతి అంతా ఏం తమాషా చేస్తున్నావా నువ్వు ఎక్కడ ఏం చేసినవో నాకు నీ మొత్తం నీ చరిత్రంతా బయటపడతా నువ్వు చిల్లరినా కొడుకు సినిమా హీరోయిన్ ని సినిమా హీరోయిన్ పేరుని చెప్పదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళని అవమానపరచడం నాకు ఇష్టం లేదు ఒక సినిమా హీరోయిన్ ని బెదిరించి రెండు వేల పదిహేనులో ఒక మంత్రి హోదాలో బెదిరించి పార్కాయత్ లో కు నాలుగు వందల ఇరవై రూమ్ నెంబర్కి తెప్పించుకున్నది వాస్తవం కాదా ఎనిమిది వందల ఇరవై రూమ్ నెంబరు ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా నీ వీడియోలు మొత్తం ఉన్నాయి నా కొడుక మొత్తం బజార్ పాయిస్తా నా కొడుక నువ్వు కాంగ్రెస్ పార్టీ మాట్లాడతావు తెలంగాణ జిశాంతం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది మా ముఖ్యమంత్రి గారి ఇష్టపడతా మాట్లాడుతూ నా రండా కొడక నువ్వు పార్కైతులు ఏం చేసినావు మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథంతా నన్ను బెదిరిస్తున్నాడు నన్ను లోంగా తీసుకున్నాడు ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చింది అది నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు దానికి వాడు వాడు వాళ్ళు కొడుకు వాడు మూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా వాడిని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా బర్కాయత్కు చెప్పు నీ సంగతి ఇది వాస్తవం కాదా ఆరుమూరు ఎమ్మెల్యే నోడు వాని కారులో ఎక్కించుకొని పార్కైతులు దించి ఆ షూట్ కు వాస్తవం కాదా ఏందిరా అధికారం అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదిలి వదలలేను ప్రతి ఆడపిల్లని వదలలేనువు నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వేం బెదిరించినవో మొత్తం ఎట్లా లోంగా తీసుకున్నావు నాకు తెలుగుదా రెండు వేల ఇరవై ఎక్కటిలో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నాకు చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్రతో మా దగ్గర ఉంది ఎందుకు డేట్ డేప్తో యుక్తంగా నేను మాటల ఆరోపణలు కాదు డేప్తో యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు బయటికి రా నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావా ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని దోసుకున్నాడు గాక ఇక్కడ రాష్ట్రం ఉన్నట్టు పాపం హీరోయిన్లు ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక మెయిల్ చేసి బెదిరించి ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ఉందట ఏం తమాషా చేస్తున్నావా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ టాపింగ్ చేసి ఎంతమందిని మోసం చేసేది వాడు ప్రభాకర్ గారిని ప్రభాకర్ గారి కుటుంబాన్ని చట్టపరమైన చర్య తీసుకుంటు ఓపిక పడుతున్నాం తెలంగాణ కారణం తెలంగాణ ప్రజలము చట్టం చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది చట్టానికి సహకరించకపోతే ప్రభాకర్ వాడి అంటే వాడి గ్రూపు చట్టం పని చట్టం చేసుకుంటా పోతుందనే ఊరుక్కుంటున్నాం ఇప్పటిదాకా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఆరు వందల యాభై మంది నాయకులది ఫోన్ టాపింగ్ చేస్తారు బీజేపీ ఫోన్ ట్యాపింగ్ చేస్తారు సిపిఐది ఫోన్ టాపింగ్ చేస్తారు తెలుగుదేశం పోలేదు ఫోన్ టాపింగ్ చేస్తారు ఆఖరికట్ట చెరిమిల గారిది కూడా ఫోన్ టాపింగ్ చేస్తారు బిజినెస్ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు అది కాంట్రాక్టర్ అది ఫోన్ టాపింగ్ చేస్తారు బిల్డర్ అనేది ఫోన్ టాపింగ్ చేస్తారు ఒక్కొక్క బిల్డర్ దగ్గర మీరు బ్లాక్మెయిల్ చేసుకుంటే ఎంత డబ్బు వసూలు చేయలేదురా మాకు తెలియదా కాంట్రాక్టర్ల దగ్గర మొత్తం లిస్ట్ ఉన్నది నా దగ్గర హీరోయిన్లను వాళ్ళ ప్రతి హీరోయిన్ ఫోన్ ట్యాపింగ్ చేశారు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు వాళ్లకు సొంతగా పర్సనల్ గా మాట్లాడుకునే మాటలు కూడా విని వాళ్ళను బ్లాక్ మెయిల్ చేశావు ఇది వాస్తవం కాదా జ్యువెలర్ షాపులను బెదిరించి ఒక్కొక్క దగ్గర మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు వసూలు చేసింది మొత్తము ఇస్తున్నది నా కొడుక అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బయటపడతాను ఇది మొత్తం తిని చరిత్ర ఉంది మాషా చేస్తున్నావు ఎందుకు పోనీ అని వదిలేస్తున్నాం నేను అంత దిగజారుడు మాటలు మాట్లాడకూడదని బాగుండదు అని చెప్పి నేను ఎన్ని రోజులు మనుషులు పెట్టుకొని నీ రికార్డ్స్ అండ్ దగ్గర పెట్టుకొని కూర్చున్నాం తమాషా చేస్తున్నాడా వాడు ప్రభాకర్ రావు కూడా చీచ వాళ్ళు చాలా కొడుకు రాష్ట్రం ఉన్నటువంటి మొత్తం పెట్టుబడిదారులది మొత్తం అందరి అది బిజినెస్ వాళ్ళది సినిమా ఇండస్ట్రీ వాళ్ళది మరి బంగారు షాపు వాళ్ళది అందరిది కూడా పొలిటికల్ నాయకుల్ది ఇంతమంది ఫోన్ టాపింగ్ చేస్తే ఫోన్ టాపింగ్ ఇవ్వరా కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అంతారా అరే కేటీఆర్ అరే ఛానా కొడుక కేసీఆర్ అయిన తోడు నువ్వు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నాడు అందరు కూడా మావోయిస్టులు అయినారా వీళ్ళంతా మావోయిస్టులు అని చెప్పి రికార్డు హోం మంత్రి అక్కడ హోంశాఖలో డీజీపీ ఆ డీజీపీకి సిగ్గు లేదు పోయిన డీజీపీకి ఆ డీజీపీ ప్రభాకర్ రావు వీళ్ళంతా కలిసి వీళ్ళందరినీ మావోయిస్టులుగా మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళను పొలిటికల్ పార్టీ వాళ్ళను అందరు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ మర్చిపోకండి